నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామం. చెన్నై వైపు వెళ్లే నేషనల్ హైవే 16కి రోడ్డుకి ఎడం వైపు ఉంటుంది కరేడు గ్రామం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం మాట్లాడుకుంటున్న టాపిక్ ఏదైనా ఉందంటే అది కరేడు గురించే. ఏ ఇద్దరు రైతులు కలిసినా కరేడు గురించే ప్రస్తావన. ఏదైనా సామరస్యంగా పరిష్కరించుకుంటే మంచి జరుగుతుంది. అలా కాదని మేము అనుకున్నదే చేస్తాము, మీ అభిప్రాయాలతో మాకు పని లేదని ముందుకు పోతే దాని పరిణామాలు తీవ్రస్థాయిలో ఉంటాయి. తర్వాత జరిగే నష్టాలకు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈరోజు కరేడు గ్రామం మొత్తం చూపిస్తాను. ఇలా నేరుగా ముందుకు వెళ్తే 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కరేడు. కరేడు గ్రామ పంచాయతీ చాలా పెద్దది. కరేడు పంచాయతీ కింద 14 సబ్ విలేజ్లు ఉన్నాయి. అవి అలగాయపాలెం, కొత్తపల్లిపాలెం, వాకా, బట్టి సోమయ్య పట్టపాలెం, పొల్లుకట్టు సంఘం, ఆకుతోట సంఘం, ఎస్సీ కాలనీ, టెంకాయ చెట్లపాలెం, పాత చిన్నపల్లిపాలెం, చిన్నపల్లిపాలెం, ఇందిరానగర్ కాలనీ, పెద్దపల్లిపాలెం, ఉప్పరపాలెం, రామకృష్ణాపురం. ఇలా మొత్తం 14 సబ్ విలేజ్లు ఉన్నాయి కరేడు గ్రామం కింద. కరేడు గ్రామ పంచాయతీ మొత్తం మీద 3000 వరకు నివాస గృహాలు ఉన్నాయి. సుమారు 16,000 మంది నివాసం ఉంటున్నారు. అన్ని రకాల వృత్తులు చేసుకునేవారు ఉన్నారు. ఇన్ని వేల మందిని ఊరు విడిచి వెళ్ళి పొమ్మనడం ఎంతవరకు సమంజసం? తరతరాలుగా తాతల కాలం నుండి ఇక్కడే ఈ భూమిని నమ్ముకొని వ్యవసాయం ద్వారా జీవనోపాధి పొందుతూ జీవనం సాగిస్తున్న రైతులను ఊరు విడిచి పొమ్మనడం ఎంతవరకు న్యాయం? ఆ గంగమ్మ తల్లిని నమ్ముకున్న మత్స్యకారులు ఏమైపోవాలి? ఇది ఎలాంటి రాజకీయ పోస్ట్ కాదు, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకము కాదు, అలాని ఏ ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తున్న వీడియో కాదు. ఒక గ్రామస్తుడు, ఒక రైతు పడుతున్న ఆవేదన చూసి, తన ఊరి కోసం, తన అన్నం పెట్టిన భూమి కోసం పోరాడుతున్న రైతును చూసి పక్క ఊరివాడిగా స్పందిస్తూ తీస్తున్న వీడియో ఇది. ఈ కరేడు గ్రామస్తులు చేస్తున్న పోరాటంలో మీకు మేము తోడుగా ఉన్నామని చెబుతూ ఈ కరేడు గురించి అందరికీ తెలిసేలా చేయడానికి చేస్తున్న ఒక గొప్ప ప్రయత్నం. ఏదైనా న్యాయపరమైన పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళకి అండగా ఉండడంలో తప్పు లేదనేది నా అభిప్రాయం. ఇన్ని రోజులు కరేడు అంటే ఉలవపాడు మండలం, కందుకూరు నియోజకవర్గం మాత్రమే తెలిసి ఉండేది. అలాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం మాట్లాడుకుంటున్న టాపిక్ ఏదైనా ఉందంటే అది కరేడు గురించే. ఏ ఇద్దరు రైతులు కలిసినా కరేడు గురించే ప్రస్తావన. ఎవరైనా తన పుట్టి పెరిగిన ఊరికి గుర్తింపు రావాలని, ఊరు గొప్పతనం గురించి అందరికీ తెలియాలని కోరుకుంటారు. అది మంచి జరుగుతున్నప్పుడు, మంచి జరిగినప్పుడు వస్తే ఎంతో సంతోషపడతారు. ఇలా అన్యాయం జరుగుతూ బాధపడేటప్పుడు వచ్చే పేరు కానీ గుర్తింపును కానీ ఏ ఊరు వాసులు కోరుకోరు, ఆశించరు. ఏదైనా పల్లె కానీ పట్టణం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలన్నా, ఉపాధి కల్పన కలగాలన్నా పరిశ్రమలు అవసరమే, రావాల్సిందే. కానీ ఆ పరిశ్రమలు పెట్టడానికి బంజరు భూములు లేదంటే నిరుపయోగంగా ఉన్న భూములు ఎన్నుకోవాలి. అంతేకాని ఇలా ఏడాదికి 2 పంటలు పండేటువంటి పచ్చని పొలాలను తీసుకోవడం ఏంటన్నది ఇక్కడ కరేడు గ్రామ రైతుల ఆవేదన. ఉన్న భూమి పోతే రోడ్డున పడవలసిన పరిస్థితి వస్తుందని ఆందోళన.
ఇలా ఆందోళన చెందుతూ గత నెల 29వ తేదీన నేషనల్ హైవే మీదకి 5,000 మంది వచ్చి నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకుని మా భూములు ఇవ్వబోము, మా ఊరు విడిచిపోయేది లేదని తేల్చి చెబుతూ హైవేని దిగ్బంధనం చేశారు. తర్వాత సబ్ కలెక్టర్ వచ్చి హామీ ఇవ్వడంతో వెనక్కి తగ్గారు. అయినా ప్రభుత్వం ఇక్కడ ఊరు వాళ్ళ అభిప్రాయాల కోసం గ్రామ సభ పెట్టి ఇక్కడ ప్రజల అభిప్రాయాలను సేకరించే ప్రయత్నం చేసింది. ఆ రోజు కూడా ప్రజలు తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేశారు.
మేము ఎంత వయసులో వచ్చాం ఆయన చెప్తాడు. ఆయన మాకుంది కాబట్టి అబద్ధమేం చెప్పేదేం కాదు. మేము చిన్నపిల్లలు, మా నాయన ఆ భుజాల మీద ఎక్కించుకొని అయ్యో చించి చెట్లు, ఆ చించి చెట్లే సాక్ష్యం. ఆ చెట్లలో పెట్టుకొని మాకు గంజి నీళ్లు పోసి అక్కడే తాగింది. కాబట్టి ఇప్పుడు మాత్రము మేము పోయేదేం లేదు. మేము మా ఊర్లో ఉండాల్సిన అన్నీ ఉన్నాయి. ఇక్కడ మేము పోవాలంటే మాత్రం మేము పోము సార్. కష్టమైన నష్టమైన లాభమైన మేము ఇక్కడే ఉండాలి. ఆయన వచ్చి మీరు ఏరే సాటికి వెళ్ళండి, వర్షాలు వచ్చినాయి కదా, మీరు వెళ్ళిపోతారు, చచ్చిపోతారు, మీరు వెళ్ళిపోండి అన్నారు. ఇక్కడ ఉండు, ఒక ఆయన చచ్చిపోయాడు బ్రిడ్జి కింద, అప్పుడు బ్రిడ్జి కట్ల అక్కడే చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయాడు కదా, ఇంకా మీరు వెళ్ళొచ్చు కదా, మీకు కావాల్సిన చోటు మేము ఇప్పిస్తాం రైలు కట్ట అవతల పోండి అని అన్నారు. సావనన్నా చేస్తాం కానీ మేము మాత్రం ఇక్కడి నుంచి పోయేదే లేదని చెప్పేసి అంటారు.
ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటో మాకు తెలియాలి, అందుకని మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు కొంతమంది మాట్లాడారు కొన్ని విషయాలు. ఇక్కడ 8,000 ఎకరాల చిల్లర తీసుకొని ఇండోసోల్ అనే కంపెనీకి అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఈ కరేడు ఈ గ్రామీణ ప్రాంతానికి 30 మంది న్యాయవాదుల బృందం All India Lawyers Union ఐలు AP రాష్ట్ర committee, All India Civil Liberties Association పౌర హక్కుల సంఘం రాష్ట్ర కమిటీ, సివిల్ లిబర్టీస్ కమిటీ హక్కుల సంఘం, ఈ మూడు కమిటీల ఆధ్వర్యంలో 25 మంది నుంచి 30 మంది న్యాయవాదుల బృందం ఈ కరేడు ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామాన్ని పరిశీలిస్తే ఈ గ్రామంలో సుమారుగా 16-17 వేల మంది జనాభా ఉన్నారు. వివిధ హ్యామ్లెట్లు ఉన్నాయి. ఒక్కొక్క హ్యామ్లెట్లో ఒక సెట్ ఆఫ్ పీపుల్, ఒక వృత్తిదారులు నివసిస్తూ ఉన్నారు. కొంతమంది మత్స్యకారులు ఉన్నారు, కొంతమంది చేతి వృత్తి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వ్యవసాయ కూలీలుగా ఉన్నారు. అంటే మొత్తంగా చూస్తే 16-17 వేల మంది జనాభా ఈ కరేడు పంచాయతీ పరిధిలో ఉన్నారు. ఇక్కడ ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి గతంలో 30 ఎకరాల భూమిని కేటాయించారు. వాళ్ళు అక్కడ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్న ఫలంగా 8,500 ఎకరాలకు సుమారు పైగా నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ భూ సమీకరణ చేయాలని చెప్పేసి, భూసేకరణ చేయాలని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వం. కానీ మనం పరిశీలించినట్లయితే నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చాలా రోజుల వరకు కూడా ఇక్కడ ప్రజలకి ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చి భూ సమీకరణ లేదా భూసేకరణ చేస్తున్నారనే విషయం తెలియదు.
ఇది చాలా అన్యాయమైంది. రెండోది, ఇదేం బీడు భూమి కాదు, పనికిరాని భూమి కాదు. బీడు భూమి పనికిరాని భూముల్లో అయితే సోలార్ పవర్ ప్లాంట్లో లేదా సోలార్ కంపెనీలో ఎన్నైనా పెట్టుకోవచ్చు. మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కు ఉంది. జీవించే హక్కు అంటే ఉట్టిగా ఫార్మల్ జీవించే హక్కు కాదు. వారికి ఏదో ఒక ఉపాధి లేకపోతే భూమో లేకపోతే ఇంకొకటి వృత్తి చేసుకునే అవకాశం ఉండాలి. ఇక్కడ ఇంతమంది ఈ విధంగా ఉద్యమ ఈ విధంగా చేస్తూ ఉంటే, ఇంతమంది లైవ్లీహుడ్ దెబ్బతినిపోతూ ఉంటే, మనం భూ సేకరణ చేసి ఈ లైవ్లీహుడ్ దెబ్బతీయటం అనేటువంటిది సరైనటువంటి చర్య కాదు. అందుకనే ఈ గ్రామాన్ని కాపాడటం కోసం ఈ సమీకరణ వ్యతిరేకిస్తూ, రెండోది ఈ భూముల్ని రక్షించడం కోసం, ఈ పేదల ఉపాధిని దెబ్బతీయకుండా ఉండటం కోసం హక్కుల సంఘాలు, న్యాయవాదుల సంఘాలు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అవసరమైతే వీరికి పూర్తి న్యాయ సహకారాన్ని న్యాయవాదుల పక్షాన మేము అందిస్తాం, హక్కుల సంఘాల పక్షాన మేము అందిస్తాం. అదేవిధంగా చట్ట ప్రకారం ఏవైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలను ఖచ్చితంగా తీసుకొని ఈ రైతులకి, రైతు కూలీలకి, పేదలకి న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తాం కోసం ఈరోజు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీగా ఇక్కడికి నిజ నిర్ధారణ చేయడం కోసం రావడం జరిగింది.
పేరు శ్రీమన్నారాయణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది. ఈరోజు karedu ప్రాంతంలో సేకరిస్తున్నటువంటి భూసేకరణ అనేటటువంటిది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం కూడా. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ప్రజలు జీవించే హక్కును కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇక్కడ ఆర్టికల్ 21 అనేటటువంటిది తీవ్రంగా ఉల్లంఘించబడుతుంది. ఆర్టికల్ 21 రాజ్య జీవించే హక్కును కాపాడాల్సిన ప్రభుత్వాలు దాన్ని పక్కన పెట్టి ఎవరో ప్రైవేటు వ్యక్తుల కోసం, ఇండోసోల్ కోసమో లేకపోతే ఇతరత్ర ప్రైవేటు కంపెనీల కోసమో ప్రజల వద్ద ఉన్నటువంటి భూమిని అప్పనంగా కట్టబెట్టుకోవటం అనేటటువంటిది అత్యంత దుర్మార్గం, అన్యాయం.
ఈరోజు ఆల్ ఇండియా లాయర్ల యూనియన్ నుండి 30 మంది లాయర్ల బృందం, ఇంకా పౌర హక్కుల సంఘాల వారు ఈ karedu గ్రామంలో ఉన్న చిన్న చిన్న పల్లెలు అన్నీ తిరుగుతూ వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తున్నారు. వీళ్ళు చేస్తున్న న్యాయపరమైన పోరాటానికి వాళ్ళ సహకారం అందించడానికి మద్దతుగా నిలుస్తున్నారు. ఎలాంటి ప్రకటన చేయకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ప్రజల అభిప్రాయాలను తీసుకోకుండా ప్రభుత్వం భూములను స్వాధీనం చేసుకుంటుంది అని గత నెల 22వ తారీఖున నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ indosol company అనేది గత ప్రభుత్వంలోనే ప్రతిపాదన వచ్చింది. వాటికి సంబంధించిన జీవోలు కూడా అప్పట్లోనే వచ్చాయి. గత ప్రభుత్వం రామాయపట్నం దగ్గర 5,148 ఎకరాల భూమిని ఈ indosol కంపెనీకి ఇస్తున్నట్లు ప్రకటించింది. అప్పుడు ఆ indosol company 43,140 కోట్ల పెట్టుబడి పెడతానని, 11,500 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పింది. అప్పుడు ఇప్పటి ప్రభుత్వం దానిని వ్యతిరేకించింది. మళ్ళా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మొదట రామాయపట్నం దగ్గర గత ప్రభుత్వం ఇస్తానన్న ఆ 5,148 ఎకరాల భూమిని బీపీసీఎల్కి కేటాయించింది ఈ ప్రభుత్వం. అప్పుడు వ్యతిరేకించిన ఈ ప్రభుత్వం మళ్ళా ఇదే indosol కంపెనీకి అదనంగా 1,150 ఎకరాలను కలుపుతూ 6,300 ఎకరాల భూమిని ఇక్కడ కరేడులో కేటాయిస్తూ జీవో జారీ చేసింది.
ఈ indosol company ఇప్పుడు ఇక్కడ 69,000 కోట్ల పెట్టుబడి పెడతానని చెబుతున్నారు. అప్పుడు వ్యతిరేకించిన వారు ఇప్పుడు స్వాగతించడంలోని అంతరార్థం ఏమిటి? ఎవరి లబ్ధి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం స్వాగతిస్తున్నారు? ఇక్కడ కరేడు దగ్గర ఆ కంపెనీకి భూములు కేటాయించడానికి ముఖ్య కారణం కరేడు చెరువు. కరేడు చెరువు ఎంత పెద్దదో అందరికీ తెలుసు. ఊరికన్నా మూడింతలు పెద్దదిగా ఉంటుంది ఆ కరేడు చెరువు. ఆ చెరువు మొత్తం భూమి ప్రభుత్వానికి కలిసి వస్తుంది. ఆ చెరువు గురించి మళ్ళా చెప్తాను. ఆ చెరువు దగ్గరికి తీసుకెళ్లి చెరువు కూడా చూపిస్తాను.
అన్యాయంగా అక్రమంగా నోటిఫికేషన్ ఇచ్చి మా భూములు లాక్కోవాలని పచ్చని పంట పొలాల్లో నెత్తుటి గుణపాలు దింపాలని చూస్తున్నారు. దయచేసి ఆ విధంగా మేము మొన్న 29వ తేదీ మా భూములు ఇవ్వం సార్ అని రోడ్డెక్కితే మా మీద 39 మంది మీద కేసులు పెట్టి భయపెడుతున్నారు. మళ్ళా మొన్న ఇంకో విషయం సార్, మా కరేడు గ్రామం వాళ్ళకి కొద్దిగా తిక్కుంది, కానీ దానికి లెక్క కూడా ఉంది. ఆ లెక్క ఏందో చెప్తా. మొన్న 19వ తేదీ అనుకోకుండా అర్జెంటుగా నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇస్తే అనుకోకుండా 4000 మంది హైవే ఎక్కాం. మళ్ళీ 4వ తేదీ గ్రామ సభకు రమ్మని చెప్పారు. అనుకోని వెళ్తే 6000 మంది వెళ్ళాం. అదే చెప్తున్నా సార్, ఈ సభాముఖంగా ఈసారి కానీ మా గ్రామ సభలు పెట్టడం కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ చేస్తే మేము కావాలని అనుకోని వస్తే మా గ్రామం నుండి 16 మంది వచ్చి అందరి లెక్కలు సరిచేస్తాం. ఖచ్చితంగా ఎవరు రావద్దు. ఇది మా గ్రామం తరఫున.
మీరు ఇప్పుడు అన్నీ చూసి వస్తుంటారు సార్ మా గ్రామ పరిస్థితులు ఇవన్నీ. ఈ indosol ఇది పెడితే ఈ గ్రామం మొత్తం నాశనం అయిపోతుంది సార్. పర్యావరణం దెబ్బతింటుంది, ప్రజలందరూ ఆగమాగం అయిపోతారు. రైతులే కాదు, రైతు కూలీలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఈ వ్యవసాయం మీద ఆధారపడి పనిచేసుకున్న వాళ్ళ జీవనోపాధి అంతా పోతుందండి. దయచేసి మీరు మాకు తగిన సలహాలు సూచనలు ఇచ్చి మాకు ధైర్యాన్ని నింపమని కోరుకుంటున్నాను సార్. Thank you.
వ్యవసాయం ఉన్నది. మా వ్యవసాయ భూముల్లో వేరుశనగ, ఆకుకూరలు పండించుకుంటాం సార్. ఈ ఆకుకూరలు వేరే వేరే ఊళ్ళకి వెళ్ళి మా ఆడవాళ్ళు అమ్ముకొని వచ్చుకుంటారు. మాకు ఇప్పుడు అది లేకపోతే మాకు జీవనాధారం లేదు. వేరుశనగ పండిస్తాము. వేరుశనగ కూడా ఇటు మద్రాసు, ఇటు హైదరాబాదు, ఎక్కడికెక్కడికి విత్తనాలు కూడా మేము సప్లై చేస్తాము. ఇప్పుడు మాకు ఈ పరిశ్రమలు తీసుకొస్తే మా ఈ వ్యవసాయాలు పంటలు పండించుకునే జీవనాధారం ఉండదు, మాకు బ్రతుకు తెరువులు ఉండవు. మా ఆకుకూరలు మేము అమ్మించుకుని మా బిడ్డలు బతికించుకోవాలి. మా నాన్నోళ్ళు మాకు వ్యవసాయం ఇచ్చారు. 200 సంవత్సరాల చరిత్ర ఉంది మా ఊరికి.
16-17 గ్రామ గుళ్ళు కానీ దేవుడి గుళ్ళు కానీ ఎంతో ఉంది. మా ఊరు మంచి డెవలప్మెంట్ అవుతుంది. మమ్మల్ని అడవుల్లో తీసుకెళ్ళి పడేస్తే మాకు ఎట్లా మేము బతికేది? మీరు డెవలప్ చేసేది రోడ్లు వేయండి. మాకు కనీసం మేజర్ పంచాయతీ బ్రిడ్జి లేదు. అక్కడ వచ్చేదానికి 16,000 జనాభా ఉన్నదానికి బ్రిడ్జి లేదు. మాకు డెవలప్మెంట్ అయితేయండి. లేదు ఇక్కడ ఉన్న వ్యవసాయ పంటలు తీసుకొని మమ్మల్ని అడవులు పంపించేసి మీరు వేరే ఫ్యాక్టరీకి అమ్ముకోవడం ఇదేమన్నా న్యాయమా? అందువల్ల దయచేసి మా ఊరిలో పరిశ్రమలు పెట్టడానికి మేము ఎవరూ సముఖంగా లేము. మీరు దయచేసి ఎవరు రావద్దు. మొన్న 4-5 వేల మంది వెళ్ళాం. ఈసారి పిల్ల జల్ల మొత్తం 16-17 వేల మంది మేము బైపాస్కి వెళ్ళి మొత్తం దిగ్బంధనం చేస్తాం. మా మీద 39 మంది కేసులు పెట్టారు. మేమేం అన్యాయం చేసాం? మా ఊరి గురించి మేము మీకు నిజం తెలుపుకుంటున్నాం. మా బాధ ఇది సార్ అని చెప్పుకుంటే మా మీద కేసులు పెడతారు మీరు.
చరిత్రాత్మకమైన ఊరిని కూడా ఇట్లా ఈ విధంగా వీళ్ళు లేపి కబ్జా చేయడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, ఈ పంటలు ఇవన్నీ ఎవరు ఇక్కడ ఎవరు సహకారం లేకుండానే ఇక్కడున్న జనాలు తరతరాలుగా వాళ్లకున్న మామూలు తెలిసిన న్యాచురల్ టెక్నాలజీతో ఇన్ని రకాల పంటలు ఒక గ్రామంలో డెవలప్ అయింది. నాకు తెలిసి మీరు చూపించలేరు అనుకుంటా. ఒక కోనసీమకు వస్తే కొబ్బరి తోటలు చూపిస్తారు, లేదంటే ఇంకోటి కడియంకి వస్తే నర్సరీ చూపిస్తారు. అన్ని రకాలు మిళితమైన ఒక మినియేచర్ ఈ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది ఆయన చెప్పినట్టు ఒక బ్రిడ్జి లేదు, ఎప్పుడో కనుక ఒక రోడ్డు వేస్తారు, ఏం వసతులు లేకుండా, ఏ వసతి లేదండి. ఈరోజు అక్కడ ఫిషర్మెన్ మత్స్యకారులు చూశారు మీరు, ఈరోజు చాలా వాళ్ళు తిరిగారు. వాళ్ళకి ఎవరు నేర్పించారండి వేరుశనగ వేయాలని? ఒట్టి ఇసుక నేల వాళ్ళకి మన నేచర్ ఇచ్చింది. ఆ ఇసుక నేలను ఎట్లా మలుచుకున్నారు వాళ్ళు? ఎవరు గవర్నమెంట్ వాళ్ళు చూపించి నేర్పించారా? అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వచ్చిందా? ఎవరు డెవలప్మెంట్ చేశారు? వీళ్ళే డెవలప్మెంట్ చేశారు. ఎన్ని రకాల డెవలప్మెంట్లు, ఇటు పోతే ఆకు తోటలు అని చెప్పి, అటు పోతే మామిడి తోటలు, సపోటా తోటలు, ఎన్నెన్నెన్నెన్నో ఎన్నో టెక్నాలజీలు వాడుకొని ఈ రోజు ఈ ఊరిని కబ్జా చేసి ఇండో సోలార్ అనే కంపెనీ, ఇండో సోలార్ అనే కంపెనీయే లేదు. మేము డెవలప్మెంట్కి వ్యతిరేకం కాదు. పెట్టండి, ఒక 100 ఎకరాలు తీసుకోండి ఎక్కడన్నా నిజమైన డెవలప్మెంట్ ఉన్న కంపెనీ. సో ఇది కరెక్ట్ కాదు. ఎవ్వరూ దీనికి ఆ భూములు ఇచ్చే దాంట్లో సహకరించరు, సహకారం చెయ్యరు. ఎంతవరకైనా పోరాడతారు. ఈ ఊరికి ఏదైనా చెడ్డ జరుగుతుందన్నప్పుడు ఏ రాజకీయ పార్టీనైనా వ్యతిరేకించి ఎవరికైనా ఎదుర్కొనేదానికి సిద్ధం, ఏనికి వెనక్కి తగ్గరు. అందువల్ల ఏదన్నా ఆశలు ఇంకా ఉంటే విరమించుకోండి అని నేను సలహా ఇస్తున్నాను. అట్లానే ఈ ప్రజలకు కూడా నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, అందరూ ఒకటిగా కట్టుబడి ఉండండి.
గతంలో మీకున్న విభేదాలు మర్చిపోండి. ఇది మన గ్రామానికి సంబంధించిన విషయం. ఎల్లయ్య పొల్లయ్యకు వచ్చిన గొడవలకి ఇక్కడ సంబంధం లేదు. ఇప్పుడు మీరు అందరూ ఒకటైతేనే మన కోసం బయట వాళ్ళు వచ్చినప్పుడు మనందరం ఒకటవ్వాలి. మొన్న 3000 మంది 4000 మంది వచ్చారు, కాదు 10,000 మంది రావాలి. ప్రతి ఇంట్లో పిల్ల జల్ల తల్లి తాత అవ్వ అందరూ రావాలి. ఇది అందరికి సంబంధించింది. ఈ రోజు ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాల వ్యక్తి ఆయన ఊరు బయటకు వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన? అంటే ఏంటి వాళ్ళ జీవితాలు ఏం కావాలి? ఇంకా ఇల్లు వాకిలు వదులుకొని పోయి ఇప్పుడు పరాయి ఊరు పోయి పరాయి ఊరులోనే దిక్కు లేదు ఉద్యోగాలకి, వాళ్ళ జీవనానికి. ఈరోజు ఎంతో మంది ఉద్యోగాలు లేక వాళ్ళు మనం పోయి ఇప్పుడు అక్కడ ఏం చేయాలి? ఇండోసోల్ కానీ ఎవరికైనా ఇదే మా మెసేజ్. ఇప్పటికైనా విరమించుకోండి, లేకపోతే మీరే భూస్థాపితం అవుతారు. కానీ మా ప్రజలకు ఇంకోటి, మేము చచ్చిపోతాం మేము చచ్చిపోతాం అంటే ఈ మాటలు వాడద్దు. మనం కాపాడుకోవాలి, చచ్చిపోయేదానికి కాదు ఇది. మేము చనిపోయేదా చనిపోతాం అనే మాట అనకండి, చనిపోయేదాకా పోరాడతామని చెప్పండి. మనం ఎందుకు చనిపోవాలా? వాళ్ళని చంపి కానీ మనం చాము. అది సెలవు తీసుకుంటాను.
పరిశ్రమలు పెట్టడానికి భూములు అవసరమే, కానీ రైతుల నుండి భూములు తీసుకునే ముందు దానికి తగిన పరిహారం ఇవ్వాలి. భూమిని కోల్పోయిన రైతుకు మరొక చోట జీవనం కొనసాగించడానికి తగిన మోతాదులో ఆ భూమికి ప్రస్తుతం ఉన్న విలువను మించి ఉండేలా పరిహారం చెల్లించాలి. 2013 భూసేకరణ చట్టం ముఖ్య ఉద్దేశం కూడా అదే. రైతులకు భూమికి ఎంతో సున్నితమైన అనుబంధం ఉంటుంది. అలాంటిది రైతుల దగ్గరని భూమి తీసుకుంటున్నప్పుడు ఆ రైతుల అంతర్గతాన్ని ముందుగానే తెలుసుకోవాలి. అలాంటి భూమిని ప్రభుత్వం తీసుకోవాలంటే అంతే సున్నితంగా వ్యవహరించాలి. ఆ రైతులతో చర్చించాలి. ఏ అవకాశం కోసం భూములు తీసుకుంటున్నారో వివరించాలి. వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయాలి. ఆ రైతు సమస్యలను, డిమాండ్లను ఓపికగా వినాలి. వారిలోని ఆందోళనను తొలగించాలి. వారి భవిష్యత్తు గురించి తర్వాత ఉపాధికి ప్రభుత్వం భరోసా ఇవ్వాలి. అంతేకాని ఎలాంటి చర్చలు జరపకుండా, ఎలాంటి అభిప్రాయ సేకరణ చేయకుండా ఇలా జీవో జారీ చేస్తూ భూములు ఇచ్చేసేయాలి, ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని చెప్పడం ఎంతవరకు న్యాయం? భూములు ఇచ్చేయండి, పరిశ్రమలు పెడతాము, ఉపాధి కల్పిస్తాం అనడంలో అంతరంగం ఏమిటి? ఈ గ్రామమేమి ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్న ఊరు కాదు. సంవత్సరానికి 2 పంటలు పండుతాయి. ఏ ఊరైనా ఏ ప్రాంతమైనా 2 లేదా 3, అంతకంటే 4, 5 పంటలు పండుతాయి. కానీ ఇక్కడ వరి, వేరుశనగ పంటలు సంవత్సరానికి 2 సార్లు పండుతాయి. ఇంకా మామిడి, సపోటా, కొబ్బరి, అరటి, సవక, జామాయిలు, పత్తి, మిరప, పెసర్లు, తమలపాకు, ఇంకా ఈ నేలలో ప్రతి కూరగాయలు పండిస్తారు రైతులు. ఈ నేలలో అన్ని రకాల ఆకుకూరలు పండుతాయి. ఆ కూరగాయలను, ఆకుకూరలను ఇతర ఊరులకు తీసుకెళ్లి అమ్ముకునే చిరు వ్యాపారులు ఎందరో. కిలోమీటర్ దూరం కన్నా దగ్గరే ఉన్న సముద్రం. ఆ సముద్రంలో వేడాది పొడవునా వేటకు వెళ్లి జీవనం సాగిస్తున్నారు మత్స్యకారులు. పక్కనే ఉన్న మన్నేరు నది వలన చిన్న చిన్న మత్స్యకారులకు కూడా జీవనోపాధి లభిస్తుంది. అన్ని రకాల వృత్తులు చేసుకుని జీవించే వాళ్ళు ఉన్నారు. మనుగడ సాగించడానికి ముఖ్యమైనది నీరు. అలాంటిది 365 రోజుల పాటు నీరు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది ఇక్కడ.
ఎంతటి వేసవి కాలమైనా నీటి కొరత ఉండదు. ఇక్కడ 15 అడుగుల లోతులోనే మంచినీరు పడుతుంది. భూగర్భ జలాలు పుష్కలంగా ఉంటాయి. పంట పొలాలకు నీరు కోసం ఊరు కన్నా మూడింతలు పెద్దదిగా ఉన్న చెరువు ఉంది. కరేడు చెరువు అంటే ఎంత పెద్దదో అందరికీ తెలుసు. వర్షాలు పడని సమయంలో కూడా పై ఎత్తున వర్షాలు పడితే ఇక్కడ చెరువు నిండుతుంది. నీరు సమృద్ధిగా దొరుకుతాయి. ఆవులను, బర్రెలను, మేకలను, గొర్రెలను మేపుకునే వారికి ఎల్లప్పుడూ పచ్చగడ్డి దొరుకుతుంది. ఇంకా ఊరికి 5 కిలోమీటర్ల దూరంలోనే నేషనల్ హైవే ఉంది. 7 కిలోమీటర్ల దూరంలో ఉలవపాడు రైల్వే స్టేషన్ ఉంది. 10 కిలోమీటర్ల దూరంలో Singarayakonda railway station, bus station ఉన్నాయి. ఊరు నుండి వేరే ఊరు పోవడానికి బస్సులు, ఆటోల సౌకర్యాలు ఉన్నాయి. ఇన్ని వసతులు ఉండి ఇంత జీవనోపాధి కలుగుతుంటే మళ్ళా మీరొచ్చి మాకు కొత్తగా అభివృద్ధి చేస్తాము, జీవనోపాధి కలిగిస్తాం అనడం అర్థం లేని అంశం. మీరు ఈ ఊరిని అభివృద్ధి చేయాలంటే ఎన్నో అంశాలున్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. ఇందాక మనం మొదట్లో వస్తున్నప్పుడు చూసిన రైల్వే అండర్ బ్రిడ్జి మీద ఈ ఊరు వాళ్ళు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. వర్షాకాలం వచ్చిందంటే ఇటువైపు నుండి అటువైపు పోవడానికి ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. మీరు ఊరికి ఏదైనా చేయాలనుకుంటే అక్కడ ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయండి. ఊరికి సరైన రోడ్లు వేయండి. ఇల్లు లేని వారికి గృహాలు నిర్మించండి. అలాంటివి చేయండి. అంతేకాని పచ్చటి పొలాలను ఇచ్చేయండి, ఊరు విడిచి వెళ్ళిపోండి, భూములు ఇచ్చేయండి అనడంలో అర్థం లేని అంశం. ఇక్కడే పుట్టాం, తాతల తరాల నుండి ఇక్కడే జీవిస్తున్నాం, ఈ మట్టిలోనే కలిసిపోతాం. మా భూములు ఇచ్చేదే లేదు. ఈ పోరాటంలో వెనక్కి తగ్గేదే లేదు. మన కరేడు గ్రామం గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియో షేర్ చేయండి. తర్వాత రాబోయే కరేడు అందాలు, కరేడు చరిత్రకు సంబంధించిన డాక్యుమెంటరీ కోసం వేచి చూడండి. కరేడుకి సపోర్ట్ చేయాలి అనుకునేవారు save karedu అని కామెంట్ చేయండి.